అండ్ ఇంకొకటి ఏంటంటే బీపీ హై ఉన్న వాళ్ళకి stroke వచ్చే ఛాన్సెస్ ఉంది అని అంటుంటారు కదా, నిజమేనా ఇది?
ఎస్,
దానికి దీనికి సంబంధం ఎలా connection?
definitely Most common cause వచ్చేసి అంటే మ్యాన్ మేడ్ది కాకుండా వచ్చేది blood pressure. Blood pressure high ఉంటే మనకి బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది. ఒక్కొక్కసారి బీపీ ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి తక్కువ అవుతుంది. ఎగ్జాంపుల్, పేషెంట్కి ఒక్కొక్కసారి 200 బీపీ వస్తుంది, they take some medicines, అది 120కి వెళ్ళిపోతుంది. మళ్ళీ బీపీ బాగానే ఉంది కదా అని మళ్ళీ 2 రోజులు వదిలేస్తారు, అగైన్ బీపీ షూట్స్ అప్. ఎప్పుడైతే ఈ ఫ్లక్చుయేషన్స్ అవుతాయో, you see even patients BP medicine వేసుకోకుండా 160 170 ఉన్న వాళ్ళకి కూడా stroke రాదు. But when they take sometimes and ఒక్కొక్కసారి తీసుకోకుండా ఉండడం, వాళ్ళ అండర్స్టాండింగ్లో తీసుకుంటారు కదా, ఎప్పుడైతే గ్రాస్ ఫ్లక్చుయేషన్స్ ఈ బ్లడ్ ప్రెషర్లో ఉంటాయో they are more prone for stroke. Okay, so most important BP అని రికగ్నైజ్ అయితే అది తగ్గిపోయిందని ఊరికే బ్లైండ్గా చూసుకోవడం కాకుండా మల్టిపుల్ రీడింగ్స్ చూసుకొని ఎవ్రీ టైం లో బీపీ వస్తుంది బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటే అంటే అప్పుడు మనం బీపీ ట్యాబ్లెట్స్ తగ్గించుకోవాలి. యా,
సో డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా మాత్రం మనం డోస్ తగ్గించుకుంటే వెరీ డేంజర్.
డెఫినెట్లీ డేంజర్, వాడకున్నా బెటర్ అంతకంటే.
<laughs> ఓకే.